Welcome to Vision five T V. టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్స్ కొనసాగుతుంది. ఇప్పటికే దాదాపు అందరూ స్టార్ హీరోల పాత్ర హిట్ చేసింది. కొన్ని ఫ్లాప్ సినిమాలు రీ రిలీజ్ అయ్యాయి. ఇటీవల విడుదలైన మురారి, ఇంద్ర, గబ్బర్ సింగ్ చిత్రాలు సంచలన విజయాల్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో మరిన్ని సినిమాలు రీ రిలీజ్ కోసం క్యూ కడుతున్నాయి. త్వరలో నితిన్, రాజమౌళి కాంబోలో వచ్చిన సై సినిమా రీ రిలీజ్ అవ్వడంతో అధికారికంగా ప్రకటన వ్యక్తం చేశారు. ఆ సినిమాతో పాటు మరికొన్ని సినిమాలు రీ రిలీజ్ అవుతున్నాయి. నేడు ధనుష్ నటించిన డబ్బింగ్ చిత్రం త్రీ సినిమా రాష్ట్రంలో భారీ ఎత్తున రీ రిలీజ్ అవుతుంది. ఇన్ని రోజులు తెలుగు సినిమాలు మాత్రమే కాకుండా రీ రిలీజ్ అవుతూ వచ్చాయి. ఇప్పుడు డబ్బింగ్ సినిమాలు రీ రిలీజ్ ట్రెండ్ మొదలైంది. ధనుష్ త్రీ సినిమాకి వస్తున్న రెస్పాన్స్ నేపథ్యంలో ఇదే నెలలో మరో డబ్బింగ్ మూవీ జర్నీని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. తెలుగు హీరో శర్వానంద్ ఈ చిత్రంలో ఒక హీరోగా నటించడం వల్ల ఖచ్చితంగా మంచి క్రేజ్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎం శర్వానంద్ దర్శకత్వంలో రూపొందిన ఎంగేయం ఎప్పోతం సినిమాకు జర్నీ డబ్బింగ్ వర్షన్. పదమూడు ఏళ్ల క్రితం థియేటర్లో సందడి చేసిన జర్నీ మళ్ళీ ఇప్పుడు థియేటర్లలో రీ రిలీజ్కు సిద్ధంగా ఉంది. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జర్నీకి మళ్ళీ థియేటర్ల ద్వారా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. జర్నీలో శర్వానంద్, జై, అంజలి, అనన్యలు ముఖ్య పాత్రలో నటించారు. రెండు ప్రేమ కథలను సమాంతరంగా చూపిస్తూ ఆ రెండు ప్రేమ కథలను ఒక యాక్సిడెంట్కి ముడిపెట్టి చూపించారు. అప్పట్లో తెలుగు రాష్ట్రాల్లో మంచి వసూలు సాధించిన ఈ సినిమాకు ప్రముఖ దర్శకుడు మురుగదాస్ నిర్మించారు. రెండు ప్రేమ కథలను సున్నితంగా నడిపిస్తూ చివర్లో యాక్సిడెంట్ను చూపించిన తీరు ప్రేక్షకుల హృదయాలను బరువెక్కించేశాయి. జర్నీ తర్వాత మరో యాక్సిడెంట్ సినిమాను ఆ స్థాయి విజయాన్ని సొంతం చేసుకోలేదు. ఒక యాక్సిడెంట్ను సినిమాలో జర్నీలో చూపించినంత న్యాచురల్గా మరో సినిమాలో చూపించలేదు అనడంలో సందేహం లేదు. ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్కు అనుగుణంగా జర్నీ సినిమాను రీ రిలీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ షురూ అయ్యాయి. కేవలం హైదరాబాద్ వంటి మెట్రో నగరాల్లో మాత్రమే కాకుండా చిన్న నగరాల్లో, పట్టణాల్లో జర్నీ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. సురేష్ కొండేటి తెలుగులో ఈ సినిమాను డబ్బింగ్ చేసి విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఏ సుప్రియ శ్రీనివాస్ రీ రిలీజ్ చేస్తున్నాడు. ఫోర్ కే వర్షన్తో రాబోతున్న ఈ సినిమా క్వాలిటీ పరంగా ప్రస్తుతం వస్తున్న సినిమాలకు ఏమాత్రం తీసిపోదు అంటున్నారు. శర్వానంద్ కెరీర్లో నిలిచిపోయే సినిమా అయిన జర్నీ రీ రిలీజ్ నేపథ్యంలో ఆయన ఫ్యాన్స్ అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ధనుష్ త్రీకి మంచి స్పందన వచ్చింది. మరి ఆ ఆర్వా జర్నీకి తెలుగు రాష్ట్రాల్లో మంచి స్పందన దక్కేనా అనేది చూడాలి మరి.